హాయ్ అండి, ఈరోజు మీకోసం మనసిచ్చి చూడు Part 6. మరి కథలోకి వెళ్తే, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేలోపే చాలా సీరియస్ అయింది. గౌతమ్ చేతిని పట్టుకొని, మధుని జాగ్రత్తగా చూసుకోరా, తన బాధ్యత అంతా నీదే గౌతమ్. అత్తయ్య, మధుకి ఏమీ కాదు, నేనున్నాను. మీకు కూడా ఏమి కాదు అత్తయ్య, కొంచెం ధైర్యంగా ఉండండి ప్లీజ్ అత్తయ్య. లేదు గౌతమ్, నా పరిస్థితి నాకు అర్థమవుతుంది. మధు కాపురాన్ని నిలబెట్రా, తనకి ఏ కష్టం రాకుండా చూసుకోరా, మధు జాగ్రత్త అని చెప్పి ప్రాణాలు విడిచింది మమత. ఒక్కసారిగా అత్త అంటూ ఎప్పుడు ఏడువని గౌతమ్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ విషయం మధుకెలా చెప్పాలి? తను అసలు తట్టుకోగలదా దేవుడా? ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావని చాలా బాధపడ్డాడు. కొన్ని నిజాలు చేదు అయినా చెప్పక తప్పదు అనుకుని చాలా కష్టం మీద ఫోన్ తీసుకుని మధుకు కాల్ చేశాడు. చాలా గాఢంగా నిద్రపోతున్న మధు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కమాన్ మధు, ఫోన్ ఎత్తు అనుకున్నాడు. చాలాసేపటికి ఎవరు ఈ టైంలో ఫోన్ చేసింది అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది. మధు అన్నాడు చాలా బాధగా. బావా ఏంటి ఇప్పుడు పక్క రూంలోనే ఉండి కాల్ చేశావని అడిగింది. మధు, నేను చెప్పేది విను, కంగారు పడకు. ఏమైంది బావా అంది టెన్షన్గా. మధు, టెన్షన్ పడకుండా నేను చెప్పే అడ్రస్కి రా అంది. బావా హాస్పిటల్కి ఎందుకు ఈ టైంలో అంది. మధు, అత్తయ్యక మనకు లేదు, నువ్వు కంగారు పడకుండా జాగ్రత్తగా రా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు బావా, అమ్మ లేకపోవటం ఏంటి అంది. నిజం మధు, అత్తయ్య చనిపోయారు కాసేపటి క్రితం హార్ట్అటాక్తో. మధు వాళ్ళమ్మను తలుచుకుంటూ ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళటం వాళ్ళమ్మ కోసం చాలా ఏడ్చింది. గౌతమ్ ఎంత ఓదార్స్తూ ఉన్నా తల్లి లేని ప్రపంచాన్ని ఊహించలేకపోతుంది. ఈ టైంలో సంతోషంగా తన బిడ్డతో అనుభూతులు పంచుకోవాల్సిన మధు ఇలా బాధపడ్డం అస్సలు తట్టుకోలేకపోతున్నాడు గౌతమ్. ఇక ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి చెప్పాలి అని ఫోన్ తీసుకున్నాడు. వాళ్ళ నాన్నగారికి కాల్ చేసి, నాన్న నేను చెప్పే విషయం నిదానంగా వినండి, కంగారు పడకండి అన్నాడు. చెప్పు గౌతమ్, ఏంటి విషయం అన్నాడాయన. నాన్న, అత్తయ్య ఇక లేరు మనకు అన్నాడు. ఇక లేరు ఏంట్రా, ఎక్కడికి వెళ్ళింది నా చెల్లి అన్నాడు ప్రతాప్. నాన్న, అత్తయ్య చనిపోయారు హార్ట్అటాక్తో అన్నాడు గౌతమ్. నో, నేను నమ్మను, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నాన్న, నేనెందుకు అబద్ధం చెప్తాను చెప్పండి? నిజం నాన్న, అత్తయ్య మనకిక లేరు. అన్ని ఫార్మాలిటీస్ చూసుకొని మరో 3 రోజుల్లో అక్కడికి వస్తాము నాన్న, అత్తయ్యని తీసుకుని మీరందరికీ చెప్పండి మన బంధువులకు అన్నాడు. ప్రతాప్ వర్మ గారు అలాగే ఏడుస్తూ గట్టిగా మమత మమత అంటున్నాడు.
ఉమ కిచెన్లో నుండి, సమీర తన గదిలో నుంచి వచ్చి, ఏమైందండి, ఏమైంది మామయ్య గారు అన్నారిద్దరు. ప్రతాప్ గారు మమత ఫోటో తీసుకుని ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తున్నారు. వీళ్ళకేం అర్థం కాలేదు. ఏమైందండి అని గట్టిగా అరిచింది ఉమగారు. నా చెల్లి, నా బంగారు చెల్లి మమత ఇక మనకు లేదు ఉమా, మనల్ని విడిచి వెళ్ళిపోయిందని కన్నీరు పెట్టుకున్నాడు. ఏంటండి మీరు చెప్పేది అంది. నిజం ఉమా అని తల కొట్టుకున్నాడు. అయ్యో అని ఉమా కూడా ఏడవటం మొదలుపెట్టింది. సమీరా ఇంకా షాక్లోనే ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళి గౌతమ్కి కాల్ చేసింది. చెప్పు సమీరా అన్నాడు. మామయ్య చెప్పింది నిజమా అండి? ఏమైంది పిన్ని గారికి అని. అదంతా ఇప్పుడు చెప్పలేను సమీరా, ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, మేము మరో 3 రోజుల్లో వస్తున్నామన్నాడు. సరే అండి, మధు ఎలా ఉంది అంది. తల్లిని పోగొట్టుకుని భర్తకు దూరంగా కడుపులో బిడ్డని మోస్తూ ఏం సంతోషంగా లేకుండా ఎలా ఉంటుంది సమీరా? చాలా ఏడుస్తుంది తను, తనని ఇలా చూడలేకపోతున్నానన్నాడు. ఇదంతా మా బావ వల్లే కదండి, తనని జాగ్రత్తగా చూసుకోండి అంది. సరే సమీరా, జాగ్రత్త, ఉంటాను బాయ్. పాపం మధు చాలా దీనంగా ఏడుస్తూ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా కూర్చొని ఉంది. వాళ్ళమ్మతో ఉన్న ప్రతి జ్ఞాపకం తన కళ్ళ ముందు మెదలాడుతూ ఉంది. నాన్న లేకపోయినా తల్లి ఏ లోటు లేకుండా చూసుకోవటం, తన కోసం ప్రతి క్షణం ఆలోచించటం, ప్రతి ఒక్కటి మధు కళ్ళ ముందర మెదులుతుంది. వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా లే అని ఏడుస్తూ ఉంటే గౌతమ్ మనసు ముక్కలైపోయింది. బాగా ఏడిచి అలసిపోయిన మధు అలాగే కళ్ళు తిరిగి పడిపోయింది. మధు అంటూ వెళ్ళి గౌతమ్ పట్టుకున్నాడు. ఏర్పాట్లు చేస్తున్నారు గౌతమ్ ఇండియాకి తీసుకురావడానికి. ఇక్కడ ఇంట్లో ప్రతాప్ వర్మ వాళ్ళ బంధువులందరికీ కాల్ చేసి చెబుతున్నాడు. ఉమాగారైతే ఒక బిడ్డలాగా చూసుకుంది మమతని. సమీరాకి మధుని తలుచుకుని దుఃఖం పొంగుకొని వస్తుంది. ఇలాంటి పరిస్థితి ఏ ఆడబిడ్డకు ఇవ్వకు స్వామి అని కుమిలిపోతుంది. దీనంతటికి కారణం కళ్యాణ్. ఈరోజు నీ వల్ల ఒక బిడ్డ జీవితం నాశనమైంది. జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశావు బావా. ఫోన్ తీసుకొని కళ్యాణ్కి డయల్ చేయబోతూ ఒక్క నిమిషం ఆగింది. డయల్ చేయడం ఎందుకు, నేరుగా ఇంటికి వెళ్ళి అడిగితేనే వాడికి బుద్ధి వస్తుందనుకొని వెంటనే బయలుదేరింది. నేరుగా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి చేరుకుంది. చాలా రోజుల తర్వాత తన మేనకోడలు ఇంటికి రావటంతో కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు చాలా సంతోషం పడ్డారు. రా తల్లి, ఎలా ఉన్నావు? ఇంట్లో అందరు ఎలా ఉన్నారు అన్నాడు.
బాగలేదు అంటే న్యాయం చేస్తారా మామయ్య అంది. ఎందుకు సమీరా అంత కోపంగా ఉన్నావు? రా వచ్చిలా కూర్చో అన్నాడు. Thank you మామయ్య, కానీ నేను మీ మర్యాదల కోసం ఇక్కడికి రాలేదు. ఈ గడప తొక్కాలంటే కూడా నాకు చాలా అసహ్యంగా ఉంది అంది. ఏమేం తల్లి, ఎందుకంత అసహనంగా ఉన్నావు? మామయ్య, మీరు అత్తయ్య చాలా మంచివారు. మిమ్మల్ని ఒక్క మాట కూడా అనే అధికారం, అర్హత నాకు లేదు. కానీ మీ అబ్బాయి, అదే మీ కొడుకు కళ్యాణ్ ఎక్కడా అంది. వాడి రూంలోనే ఉన్నాడు సమీరా, పిలుస్తాను ఉండు. ఏమైనా అన్నాడు నిన్ను? అడిగాడు వాళ్ళ నాన్న. ముందు పిలవండి మామయ్య. సరే కూల్ సమీరా, వచ్చి కూర్చో, నేను పిలుచుకొని వస్తాను అన్నాడు. పర్లేదు మామయ్య, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళి వాడిని పిలవండి. ఏమైంది సమీరాకి? ఎప్పుడు బావ బావ అని పిలిచే పిల్ల ఇప్పుడు వాడు వీడు అంటుంది అనుకుంటూ కళ్యాణ్ గదిలోకి వెళ్ళి, రే కళ్యాణ్, నీకోసం సమీరా వచ్చింది, బయట ఎదురు చూస్తుందిరా అన్నాడు. ఇప్పుడెందుకు వచ్చింది ఈ అమ్మాయి అనుకున్నాడు కళ్యాణ్. కళ్యాణ్ బయటకు వచ్చాడు. తన్ని చూడడం నేరుగా వెళ్ళి చెంప పగలగొట్టింది. నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? అసలు నువ్వు మనిషివేనా అంది కోపంగా. హలో, ముందు ఆవేశం తగ్గించుకుని విషయం ఏంటో చెప్పు అన్నాడు. విషయం ఏంటా? నీ వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనమైంది చాలు అన్నట్టు ఒక తల్లి ప్రాణం పోయింది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఒక్కసారి ఆ అమ్మాయిని తల్లిని కాకుండా చేశావు, ఇప్పుడు తల్లి లేకుండా చేశావు. నీకు మనసు అనేది లేదు, ఛీ అంది. ఏం మాట్లాడుతున్నావు సమీరా అన్నాడు సీరియస్గా. నిజమే మాట్లాడుతున్నాను కళ్యాణ్, నీ దయ వల్ల మధు వాళ్ళ అమ్మని కోల్పోయింది. ఇప్పుడు నీకు సంతోషమే కదా? మరో 3 రోజుల్లో ఇండియాకి తీసుకుని వస్తున్నారు మా పిన్ని గారిని అంది. కళ్యాణ్కి టెన్షన్ మొదలవుతుంది, మధు విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందని. ఏంటి సమీరా, ఏంటి ఇదంతా? మధు ఎవరు? వీడి వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అవ్వటం ఏంటి? వాళ్ళమ్మ చనిపోవటం ఏంటి అడిగారు. మీరే అడగండి మామయ్య మీ కొడుకునంది. ఏంటిరా ఇదంతా? సమీరా చెప్పేదంతా నిజమా చెప్పు అన్నాడు. ఏం చెప్పాలో తెలియక తల వంచుకున్నాడు. అంటే తను చెప్పింది నిజమే అన్నమాట. మధు అంటే అడిగాడు కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు. మా మామయ్య గారి మేనకోడలు మామయ్య, నీ కొడుక్కు భార్య. అమెరికాలో తనని నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకుని నరకం చూపించి వదిలేసి వచ్చేశాడు అంది. కళ్యాణ్ని కొట్టాడు వాళ్ళ నాన్నగారు. నీ వల్ల ఆ బిడ్డ ఇన్ని బాధలు పడిందా? అసలు నువ్వు మా కడుపునే పుట్టావారా అన్నాడు. కళ్యాణ్ వాళ్ళ అమ్మగారైతే, నువ్వు ఇంకొక క్షణం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి వెళ్ళు మర్యాదగా అంది.
అమ్మా అన్నాడు. అమ్మనేరా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసిన నీలాంటి కొడుక్కు తల్లిగా నేనుండలేను. ఇంకోసారి నన్ను అలా పిలవకు, వెళ్ళు బయటకు అంది. సమీరా, పద వాళ్ళ ఇంటికి వస్తాము. ఇక నుంచి మా కోడలు మాతోనే ఉంటుంది, తనే మా కూతురు అంటారు వాళ్ళు. కళ్యాణ్కి మొహం అంతా కుమిలిపోయింది. సమీరా ఇలా ఇంటికి వచ్చి అతని గురించి అంతా చెప్పి తన పరువు తీస్తుంది అని అస్సలు అనుకోలేదు. సమీరా మీద ముందు కోపం ఉన్నా మధు కోసం తను మాట్లాడే ప్రతి మాట చాలా బాగా నచ్చుతుంది. అయినా నేను మధునంత బాధ పెట్టానా? ఇప్పుడు తను ఎలా ఉందో ఏంటో అనుకుంటూ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టాడు. మధుతో తన పరిచయం, ప్రేమ, పెళ్ళి ప్రతి ఒక్కటి కళ్ళ ముందు కదులుతున్నాయి. తనని చూడాలనుకున్నా ఇప్పటికిప్పుడు వెళ్ళలేనంత దూరంలో తను ఉంది. ఏ మొహం పెట్టుకుని తనని చూడాలి? నా వల్ల వాళ్ళమ్మ చనిపోవటం ఏంటో అర్థం కావటం లేదు. అంటే ఆమెకు నేను మధు విషయంలో చేసిన పనులు తెలిసి కన్నతల్లి హృదయం తల్లడిల్లిపోయింటుందా? ఛా, చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను మధు ఎప్పటికీ క్షమించదేమో అనుకుంటూ వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేశాడు. మధు పరిస్థితి చూసి గౌతమ్ హృదయం పగిలిపోయింది. ఏర్పాట్లన్నీ సవ్యంగా జరిగాయి. కాసేపట్లో ఇండియాలో విమానం దిగుతుంది. ఎయిర్పోర్ట్కి ప్రతాప్ వర్మ ఫ్యామిలీ పెద్దలు అందరూ వచ్చి ఉన్నారు. బాడీని తీసుకుని ఇంటికి వెళ్ళారు. ఎవరికి కన్నీళ్లు ఆగటం లేదు. ఇంట్లో సమీరాకి తప్ప ఎవరికి మధు విషయం తెలియదు. ఇప్పుడు మధును చూసి తల్లి లేని పిల్ల అని జాలి చూపులు, ఏడుపుతో ఆ వాతావరణం నెలకొంది. ప్రతాప్ వర్మ గారు తన చెల్లిని తడుముతూ, లే మమత లే, ఎంతసేపు నిద్రపోతావు, ప్లీజ్ లే తల్లి అంటూ ఉంటే కన్నీళ్లు రాకుండా ఎవరూ లేరక్కడ. మధు పరిస్థితి అయితే ఇక దారుణం. ఉలుకులేదు పలుకులేదు. ఉన్న ఒక్క అమ్మ తనను విడిచి వెళ్తూ ఉంటే తను ఇంకా ఎందుకు ఇక్కడ ఉంది అని లోపల కుమిలిపోతుంది. సమీరా, మధుని లోపలికి తీసుకుని వెళ్ళు అన్నాడు గౌతమ్. రా మధు, ఎంతసేపు ఇలా కూర్చొని ఉంటావు, బేబీకి మంచిది కాదు అంది. సమీరాని పట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. అమ్మ కావాలి, నేను అమ్మతో వెళ్ళిపోతాను అని. నేనున్నాను కదా మధు, ప్లీజ్ ఏడవకు అని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే కళ్ళు తిరిగి సమీరా మీద పడిపోయింది మధు. మధు పడిపోవటం గమనించిన గౌతమ్ వెంటనే వెళ్ళి తనని పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళారు. డాక్టర్కి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పారు. తన కండిషన్ ఏం బాగాలేదు, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవటం వల్ల చాలా వీక్ అయింది. ఇలాగే ఉంటే చాలా కష్టం అవుతుంది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి సెలైన్ పెట్టి వెళ్ళిపోయారు. సమీరా, నువ్విక్కడే ఉండు, మధుని జాగ్రత్తగా చూసుకో.
ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయని చెప్పి ఇంటికి బయటికి వెళ్ళాడు. అక్కడ అందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. సాయంత్రం అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు. బంధువులందరూ వస్తున్నారు. ఎవరికి ఏ లోటు లేకుండా ఏర్పాటు చేశారు. ఇక్కడ కళ్యాణ్ హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నాడు. తనకి మధుని చూడాలని ఆశగా ఉంది. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్తే గౌతమ్ తనని చంపేస్తాడు అనే ఆలోచన వెంటాడుతుంది. వాళ్ళ ఫ్రెండ్ సతీష్ సహాయంతో ఎలాగైనా అక్కడికి వెళ్ళాలని ప్లాన్ వేస్తాడు. వద్దురా, అక్కడికి వెళ్తే నీకే ప్రమాదమని చెప్పినా వినడు కళ్యాణ్. లేదురా, నేను మధుని చూడాలి. ఎవరి మీదో కోపాన్ని ద్వేషాన్ని తన మీద చూపించి చాలా బాధ పెట్టాను. కానీ చివరికి నా కారణంగా వాళ్ళ అమ్మగారు చనిపోతారని అస్సలు అనుకోలేదు. అనుకోకపోవటం ఏంట్రా, నీ కారణంగా నీ బిడ్డని కోల్పోయింది తను. అలాంటిది మధుకి నువ్వింత నరకం చూపించావని తెలిసే కదా ఆమె గుండె ఆగిపోయింది. ఇక నువ్వేం చేసినా తన మనసులో స్థానం సంపాదించలేవు. గమ్మునే అమెరికా వెళ్ళిపో, కొద్ది రోజుల తర్వాత అన్నీ నార్మల్ అవుతాయి. అప్పుడు ఇక్కడికి రావచ్చు అన్నాడు సతీష్. నువ్వు చెప్పింది నిజమేరా, కానీ ఒక్కసారి మధుని చూడాలనిపిస్తుందన్నాడు. సరే, చూసిన తర్వాత తప్పకుండా వెళ్ళిపో, నేను రేపు మార్నింగ్కి టికెట్ బుక్ చేస్తున్నాను అన్నాడు. సరే నీ ఇష్టం, కానీ పద ఇంకా అన్నాడు. మధు అసలు స్పృహలో లేదు. సమీరా కూడా అక్కడే కూర్చొని ఉంది, తనకెప్పుడు మెలకువ వస్తుందా అని. సాయంత్రం ఇంకా శ్మశానానికి మమతను తీసుకుని వెళ్ళటానికి సిద్ధమయ్యారు. చివరిసారిగా మధు చూస్తే బాగుంటుందని అన్నారు అక్కడ వారందరూ. సరే అనుకొని తనని తీసుకుని రావటానికి గౌతమ్ వెళ్ళాలి లోపలికి. నిద్రపోతున్న సమీరాని నిద్రలేపి మధుని లేపు, చివరిసారిగా అత్తయ్యని చూస్తూ ఉంటుంది అన్నాడు. సరే ఉండండి అని మధులే అమ్మ వెళ్ళిపోతుంది అంది. వెంటనే మధు ఓపిక లేకపోయినా కూడా లేచి నిలబడ్డానికి ప్రయత్నం చేసింది. కానీ బాగా అలసిపోయిన శరీరం అస్సలు సహకరించలేదు. ఎలాగో ఒకలా గౌతమ్ సమీరా ఇద్దరు నడిపించుకొని తీసుకుని వెళ్ళారు. మసకబారిన కళ్ళతో వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు లేకుండా నేనుండలేనమ్మా, ప్లీజ్ నన్ను వదలకు. అక్కడ ఉన్న వారందరికి కూడా మధు ఏడుపు చాలా బాధ కలిగేలా చేసింది. ప్రతాప్ వర్మ గారే తల కొరివి పెడుతున్నారు. పెంచిన ఈ చేతులతోనే నిన్ను ఒంటరిగా సాగనంపుతున్నాను మమత. అసలు నీకు హార్ట్అటాక్ రావటం ఏంటి మమత? ఎప్పుడు లేనిది ఇలా ఎందుకు జరిగింది అని ఏడుస్తూ తనని శ్మశానానికి తీసుకుని వెళ్ళారు.
ఇంతటితో మమతా గారి జీవితం ముగిసింది. కానీ తను ఎప్పటికీ వీళ్ళ హృదయంలోనే శాశ్వతంగా జీవించి ఉంటుంది. ఎలాగైనా మధుని చూడాలని గౌతమ్ వాళ్ళ ఇంటికి వచ్చారు కళ్యాణ్, సతీష్. మధు వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్తూ ఉండటం, మధు ఏడుపు అన్ని కళ్ళారా చూశాడు. నా వల్ల తను ఏ రోజు ప్రశాంతంగా లేదు. ఇప్పుడు ఎప్పటికీ తిరిగివ్వలేని వాళ్ళ అమ్మగారిని కూడా దూరం చేశాను అని చాలా బాధపడ్డాడు కళ్యాణ్. ఒక నిండు మనిషి ప్రాణం పోతే గాని నీకు ఒక మనిషి విలువ తెలియలేదా కళ్యాణ్? ప్రాణం కూడా పోసుకొని నీ బిడ్డని చంపేశావు. ఇక నీకు అందరూ ఒక లెక్కన అన్నాడు సతీష్. రే సతీష్, ఆల్రెడీ నేను కుంగిపోతున్నాను. ఇంకా నన్ను నీ మాటలతో బాధ పెట్టకురా. ఇప్పటికైనా మధుకు దగ్గరవ్వాలి. అన్నీ నేనే తనని బాగా చూసుకోవాలిరా అన్నాడు. నీ నిర్ణయం చాలా మంచిదిరా, కానీ అందుకు మధు అంగీకరించాలి కదా. నీ మొహం చూడ్డానికి కూడా తను ఇష్టపడదు. వాళ్ళ మామయ్యకి ఇంకా విషయం తెలియలేదు. నువ్వు ఇలా చేసావు, నీ వల్లే వాళ్ళ అమ్మ చనిపోయిందని ఆ అంకుల్కి తెలియాలి. నిన్ను అస్సలు బతకనివ్వడు, గుర్తుపెట్టుకో అన్నాడు సతీషు. నిజమేరా, కానీ నా మనసు మారింది. ఇప్పుడు నా మనసులో మధు తప్ప సమీరా లేదురా. తనకి పెళ్ళయిందని తెలిసి గమ్మున ఉండాల్సింది. అనవసరమైన ఈ గోలకి వెళ్ళి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాను. నన్ను ప్రేమించే తల్లిదండ్రులకు, నన్ను ప్రేమించే భార్యకు దూరమయ్యాను. ఇప్పుడు ఎలా అయినా నేను మధుతో మాట్లాడాలిరా. ఇప్పుడు మాట్లాడడం కష్టం రా. ఇప్పుడు నువ్వు ఎదురు వెళ్తే వాళ్ళని ఇంకా బాధ పెట్టిన వాడు అవుతావు. చూడాలి అన్నావు, చూసావు. ఇక చాలు పద, నువ్వు అమెరికా వెళ్ళిపో అన్నాడు. సరే పదరా, మధుకి ఎదురుపడి ఇక తనని బాధ పెట్టలేను అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మధుకి తెలియని నెంబర్ నుంచి ఒక కాల్ వచ్చింది. కాల్ చూసి కూడా లిఫ్ట్ చేయలేదు తను. మధుకి వరుసగా కాల్స్ వస్తూ ఉండటంతో ఫోన్ ఆఫ్ చేసి పడుకుంది. గౌతమ్, సమీరా మధు జీవితం గురించి ఆలోచిస్తున్నారు. మధు విషయం ఇంకా ఉమా ప్రతాప్కి తెలియదు. తెలిస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో. కళ్యాణ్ మధుని వదిలి అమెరికా వెళ్ళాలనుకున్నా కూడా తన మనసు అస్సలు అంగీకరించదు. సతీష్ ఎంత బతిమలాడుకున్నా కూడా వెళ్ళను అని చెప్పేస్తాడు. ఒకరోజు రాత్రి మధుకు చాలా కడుపు నొప్పి వస్తుంది. వెంటనే తనని గౌతమ్, ఉమాగారు హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అదే టైంలో అక్కడ కళ్యాణ్ కూడా ఉంటాడు. ఒకరికి ఒకరు వెంటనే ఎదురుపడరు. వేడి వల్ల కడుపు నొప్పి వచ్చిందని డాక్టర్ కొన్ని మెడిసిన్స్ రాసిస్తారు. అవి తీసుకొని రావటానికి వెళ్ళినప్పుడు అక్కడ కళ్యాణ్ని చూస్తాడు గౌతమ్. మధుని కళ్యాణ్ కంట కనపడకుండా ఇంటికి తీసుకుని వెళ్ళాలి, లేదంటే తను చాలా బాధపడుతుందని చూసి చూడనట్లుగా వెళ్ళిపోతాడు.
మధుని చెక్ చేసిన డాక్టర్ కళ్యాణ్కి బెస్ట్ ఫ్రెండ్, ఆమె పేరు డాక్టర్ ప్రియా. మధు హాస్పిటల్కి వచ్చింది అని కళ్యాణ్కి తెలుసు. ప్రియ ద్వారా తనతో ఎలాగైనా మాట్లాడాలి అని అక్కడే ఉన్నాడు. కానీ గౌతమ్ తనని గమనించడం చూసి దూరంగా వచ్చేశాడు. ఎలాగైనా తనలో మార్పు మధుకు తెలియజేయాలని మధు రిపోర్ట్స్లో ఒక లెటర్ పెట్టాడు. ఉమాగారు అడిగారు, ఎందుకు డాక్టర్ తనకి ఈ మధ్య ఎక్కువగా కడుపు నొప్పి వస్తుందని. తను ఇప్పుడు గర్భవతి కదండి, తినరానిది ఏదో తినడం వల్ల వేడి చేసింది. సరైన ఆహారం తీసుకోకపోవటం వల్ల కొంచెం నీరసంగా ఉంది. ఈ సమయంలో తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంది. ఉమాగారు చాలా షాక్ అయ్యారు, తను గర్భవతి ఏంటి అని. అవునండి, తనకిప్పుడు 5వ నెల అంది. సరే డాక్టర్ అని తెలిసి తెలియనట్టు ఉంటుంది. కానీ మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ అడగటం సరైన పద్ధతి కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత అడగాలని ఏదేదో ఆలోచిస్తూ ఉంటుంది. హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారందరూ. వెళ్తూ ఉంటే మధుకి కళ్యాణ్కి మధ్య ఉన్న జ్ఞాపకాలు చాలా గుర్తుకు వస్తాయి. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, ఎలా ఉన్నావు కళ్యాణ్, ఒక్కసారి నేను చూడాలనిపిస్తుంది అనుకుంది. మధు బాధపడ్డం గమనించిన గౌతమ్ తన భుజం తట్టి కూల్ మధు అన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత సమీర మధు కోసం జ్యూస్ తెచ్చిచ్చింది. ఒక అక్కలాగా సమీర మధుని కంటికి రెప్పలా చూసుకుంటుంది. అమ్మ లేదని లోటు లేకుండా ఇంట్లో అందరూ చూసుకుంటున్నారు. ఉమగారికి ఇప్పుడు మధు గురించి ఎక్కువ ఆలోచన అయింది, తనని ఎలా అడగాలి ఇప్పుడు అని. మధు వచ్చి మంచం మీద కాసేపు కూర్చొని రిపోర్ట్స్ చూస్తూ ఉంటుంది. మధ్యలో ఏదో ఉన్నట్టు అనిపించి పేపర్ సౌండ్ రావటం వల్ల చేతిని అందిన లెటర్ తీసుకుంటుంది. ఈ లెటర్ ఏంటి, ఎవరు పెట్టారనుకుంటూనే ఓపెన్ చేసి చూస్తుంది. ప్రియమైన మధుకి, ఎలా ఉన్నావు మధు? నువ్వు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నువ్వు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్ను చాలా బాధ పెట్టాను, అందుకు నన్ను క్షమించు మధు. మమత ఆంటీ చనిపోయారని తెలుసు, అందుకు ఒక కారణంగా నేనే కారణమనే బాధ నన్ను వెంటాడుతూనే ఉంది. నీతో మాట్లాడాలని చాలా ప్రయత్నం చేశాను, కానీ ధైర్యం సరిపోవటం లేదు, అవకాశం రావటం లేదు. ఎంతో సంతోషంగా ఉండే నీ జీవితాన్ని నా వల్ల అంతా కోల్పోయావు. నీ విలువ ఇప్పుడు నాకు బాగా తెలుస్తుంది మధు. నువ్వు ఒప్పుకుంటే నిన్ను బంగారంలా చూసుకుంటాను. లైఫ్లో ఎప్పుడు నిన్ను ఏ రకంగా బాధ పెట్టను మధు. నీ కోసం రేపు కేఫ్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను, వస్తావని ఆశిస్తూ ప్రేమతో నీ కళ్యాణ్. మధు చాలా షాక్లో ఉంది.
అసలు కళ్యాణ్ నుంచి ఒక ఉత్తరం వస్తుందని అస్సలు అనుకోలేదు తను. ఆ ఉత్తరం చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు తలుపు చప్పుడికి కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి గడియ తీస్తుంది. ఎదురుగా ఉమాగారు. ఈ టైంలో అత్త ఎందుకు వచ్చారనుకుని, రా అత్త వచ్చి కూర్చో అంటుంది. మధు నీతో కొంచెం మాట్లాడాలి తల్లి అంటుంది. చెప్పత్తా ఏంటి విషయం అంటుంది. ఇక్కడ కాదు మధు, రేపు ఉదయం మనం వాకింగ్కి వెళ్తూ మాట్లాడుకుందాము, జాగ్రత్తగా పడుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. ఏం మాట్లాడాలనుకుంటుందత్తా అని ఉమాగారు వెళ్ళిన వెంటనే తలుపు గడియ పెట్టుకుని వెళ్ళి ఆ లెటర్ తీసుకొని చూస్తూ ఉంటుంది. కళ్యాణ్తో తన పరిచయం, ప్రేమ, పెళ్ళి అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎంతగా ప్రేమించాను కళ్యాణ్, చాలా బాధ పెట్టావు నన్ను, నీ వల్ల నా జీవితమే నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నా జీవితంలోకి రావాలనుకున్నావెందుకు? సమీరా, రేపు నువ్వు మధు మీ ఇంటికి వెళ్ళిరండి. ఎందుకండి ఇప్పుడు అంత సడన్గా? అక్కడైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా. మీ చెల్లి కూడా ఊరికి వచ్చింది కదా, తనని చూసినట్లు ఉంటుంది. మధు కొంచెం సరే మీ ఇష్టం అంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన ఉమాగారు, గౌతమ్ నిన్ను ఒక విషయం అడగలరా అంటుంది. మరి తర్వాత ఏం జరగబోతుంది? గౌతమ్ ఉమాగారికి జరిగిన విషయం అంతా చెప్తాడా? తర్వాత ఉమాగారి రియాక్షన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మరి నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.